ఖచ్చితంగా మనం అందరం గురి కలిగి ఉంటున్నామా? గురి కలిగి ఉంటున్నామా? యవనస్తులు ఉంటున్నాం. దేనిలో ఉంటున్నాం తెలుసా? దేనిలో ఉంటున్నాం తెలుసా? ఒక అమ్మాయిని ప్రేమించడంలో ఒక గురి. ఆ అమ్మాయి నాకు కావాలి, ఆ అమ్మాయే నా గురి, ఆ అబ్బాయే నా గురి, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడమే నా గురి, ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవడమే నా గురి. ఇదే నా గురి అంటే మీకు విషయం తెలుసా? నాకు చాలా లవ్ ఫెయిల్యూర్స్ ఉన్నాయి, ఒక లవ్ సక్సెస్ ఉంది. ఏంటో చెప్పమంటారా? మీరు అనుకుంటే అమ్మాయి మీ అమ్మాయిని ప్రేమించాలనే గురి కాదు, అబ్బాయిని ప్రేమించాలనే గురి కాదు. నాకు బీటెక్లో మంచి పర్సంటేజ్ రావాలని చెప్పి లవ్ చేశాను, లవ్ ఫెయిల్యూర్ అయ్యాను. మంచి ఉద్యోగం, జాబ్ అయిపోయిన వెంటనే ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడాలని చెప్పి లవ్ చేశాను, లవ్ ఫెయిల్యూర్ అయ్యాను. ఇట్లా చాలా లవ్ ఫెయిల్యూర్ అయ్యాను. ఒకే ఒకసారి లవ్ సక్సెస్ అయ్యాను. ఎప్పుడంటే దేవుణ్ణి ప్రేమించినప్పుడు నేను లవ్ సక్సెస్ అయ్యాను. దేవుడు నామానికి స్తోత్రం. అప్పుడే సక్సెస్ అయింది. సో ఇది సక్సెస్ లవ్ అంటే, లవ్ సక్సెస్, లవ్ ఫెయిల్యూర్ అంటే. కానీ మీరు అనుకునేటట్టు లవ్ ఫెయిల్యూర్, ఒక అమ్మాయి నన్ను లవ్ చేయకపోతే లవ్ ఫెయిల్యూర్ కాదు, ఒక అమ్మాయి వదిలేస్తే నా లవ్ ఫెయిల్యూర్ కాదని కాదు. ఎందుకంటే మీరు మ్యారేజ్ చేసుకుంటారు, ఇప్పుడు చేసుకుంటారు, పెళ్లి చేసుకుంటారు, కానీ ఫ్యూచర్లో మీ పరిస్థితి ఏంటి? ఉద్యోగ నిమిత్తం ఒక ఇంటర్వ్యూకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇంటర్వ్యూలో నన్ను ఇంటర్వ్యూయర్స్ అడిగిన కొన్ని క్వశ్చన్లు అడిగారు. రెండు మూడు క్వశ్చన్లు సమాధానం చెప్పాను, కొంచెం కొంచెంగా సమాధానం చెప్పాను. అయితే మూడో ప్రశ్న వాడు అడిగి వాళ్ళు అడిగింది ఏంటంటే, పేదరికం గురించి నీ ఒపీనియన్ ఏంటి బాబు అన్నారు. పేదరికం గురించి నా ఒపీనియన్ ఏంటి అనగానే నాకేం చెప్పాలో అర్థం కాలేదు. కానీ ఏదో తడబాటులో పేదరికం మన దేశంలో చాలా ఉందండి, అమెరికా, చైనా, రష్యా ఇలాంటి పెద్ద పెద్ద దేశాల సరసన మన దేశం నిలవపోవడానికి కారణం కూడా పేదరికమే అని చెప్పి ఏదో రెండు ముక్కలు చెప్పాను. వాళ్ళు సాటిస్ఫై అవ్వలేదు. సాటిస్ఫై అవ్వలేదు ఏం సాటిస్ఫై అవ్వకపోగా కొంచెం ఒక నిమిషం ఆలోచించి ఇంకా వాళ్ళకి అర్థమైపోయింది నాకు తెలియదని. వెంటనే నెక్స్ట్ క్వశ్చన్ అడిగారు. అప్పట్లో సినిమాలు చూస్తా, ఇంతకుముందు చూసేవాళ్ళుగా, అత్తారింటికి దారి సినిమా ఎవరు చూశారు? తెలియదు, అత్తర్లేండి ఇప్పుడు తెలిసిన చూసినా కూడా. అయితే ఆ సినిమా చూసావా అని అడిగారు నన్ను. అప్పట్లో నేను చూశాను అన్నమాట. చూశానండి అన్నాను. హీరోయిన్ ఎవరని అడిగారు, చెప్పాను. మరి దారి ఎత్తుక్కున్నావా అన్నారు. ఆ క్వశ్చన్ అడగంటే నాకు అర్థమైపోయింది, ఓ నన్ను ఇంటికి వెళ్ళమంటున్నారు ఇంకా. ఎందుకంటే ప్రధా మెయిన్ అసలైన క్వశ్చన్ పేదరికం గురించి నేను సమాధానం చెప్పలేకపోయాను. ఇంకా దారి చూసుకున్నట్లుగా వాళ్ళు మాట్లాడేసరికి నేను బాధతో, చాలా బాధతో ఇంటికి వచ్చాను. నాకు అర్థమైపోయింది అక్కడే, సరే నేను ఇంక నేను సెలెక్ట్ అవ్వనేమో, సరే చూద్దాం అని చెప్పి ఆ బాధతో వచ్చాను. ఇంక ఇంటి దగ్గరకు రాగానే ఆంటీ కనపడ్డారు. ఆంటీ ఎలా జరిగిందిరా ఇంటర్వ్యూ, ఎలా జరిగింది, బాగా జరిగిందా అని అడిగారు. బా సరిగా సాటిస్ఫై అవ్వలేదంటే వీళ్ళు పలానా పలానా క్వశ్చన్స్ అడిగారు, పేదరికం గురించి అడిగారు అనగానే ఆంటీ ఒక మూడు మాటలు చెప్పారు పేదరికం గురించి. అది నాకు ఇప్పటికీ గుర్తు, ఆంటీ గుర్తుందో తెలియదు కానీ చాలా అమూల్యమైన మాటలు అనమాట. అలాంటి అమూల్యమైన మాటలు దైవజనురాలి ద్వారా, దైవజనుల ద్వారా మందిరంలో కానీ, యవ్వనస్తు, ముఖ్యంగా యవ్వనస్తులు కూడా కానీ మంచి అమూల్యమైన మాటలు వస్తాయి అనమాట. ఆ రోజు నేను చెప్పినప్పుడు పేదరికం గురించి నీ ఒపీనియన్ ఏంటి అని నన్ను అడిగారు ఆంటీ అని అనగానే, నువ్వు చెప్పాల్సింది కదరా, పేదరికం అంటే కష్టపడకపోవడమే పేదరికం, ఇంకొకరికి సహాయం చేయకపోవడమే పేదరికం, ప్రార్థన చేసుకోకపోవడమే పేదరికం, ఈ మూడు చెప్పారు ఆంటీ. ఈ మూడు చెప్పగానే నాకు నాకు అసలు దిమ్మ తిరిగిపోయింది అనమాట. ఇంతటి ఆలోచన నాకు ఎందుకు రాలేదు, దైవజనులకే వస్తాయి ఇంత మంచి ఆలోచనలు, ఇంత గొప్ప ఆలోచన వచ్చుంటే నేను ఎప్పుడో చెప్పేసాను, మ- కరె- మంచిగా చెప్పేసేవాడిని, ఉద్యోగం సాధించేవాడిని, ఇంత మంచి ఆలోచన నాకు ఎందుకు రాలేదు అనిపించింది. నిజంగా చాలా అమూల్యమైన మాటలు అనమాట. నాకు ఎప్పటికీ నేను ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటాను వాటిని. అయితే అనూహ్యంగా అనుకోని రీతిలో ఇంకోటి ఏంటంటే తర్వాత ఇంటర్వ్యూలో మరీ అదే క్వశ్చన్ ఎదురైంది, సేమ్ క్వశ్చన్. అంటే ఆ, కొంచెం డిఫరెంట్ వేలో అడిగారు. పావర్టీ గురించి నీ ఒపీనియన్ ఏంటి బాబు, ఒపీనియన్ కాదు పావర్టీ గురించి నువ్వేమనుకుంటున్నావు అన్నట్లుగా అడిగారు ఇంకొక ఇంటర్వ్యూలో. వెంటనే ఇంకా నాకు ఆంటీ గుర్తొచ్చారు. ఆంటీ చెప్పిన మాటలు వెంటనే గుర్తొచ్చినాయి. సార్ ఫస్ట్ చెప్పేశాను, సార్ నా మ- మన దేశంలో పేదరికం చాలా ఉంది, అమెరికా, రష్యా, జపాన్ లాంటి మంచి అగ్రదేశాల సరసన మన దేశం నిలవకపోవడానికి పేదరికం ప్రధాన కారణం. ఇవన్నీ అందరూ అనుకునే సార్, ఇవి కాదు కా- అసలైన పేదరికం అంటే కష్టపడకపోవడమే పేదరికం, ఇంకొకరికి సహాయం చేయకపోవడమే పేదరికం, ముఖ్యంగా దేవుణ్ణి నమ్మకపోవడమే పేదరికం అని చెప్పాను అనమాట. చెప్పేసరికి వాళ్ళు కొంచెంసేపు ఆలోచించారు. నిజంగానే సార్ కష్టపడకపోవడమే ప- పేదరికం, నేను చాలా కష్టాల నుంచి వచ్చాను, ఎందుకంటే మీకు వివరిస్తాను, నేను చాలా కష్టాల నుంచి వచ్చాను, కష్టపడి నేను ఈ స్థితికి చేరుకున్నాను, ఇంతటి కష్టం నేను అనుభవించి ఇన్- ఇక్కడ దాకా వచ్చాను సార్. ఈ రోజు నేను ఈ ఈ- ఈ కష్టపడడం ద్వారానే మీ ముందు ఈ రోజు కూర్చున్నాను. ఈ జాబ్ నాకు రావచ్చు రాకపోవచ్చు, కానీ నా కష్టం వృధా కాదు. ఈ కష్టాన్ని బట్టి నేను రేపు ఇంకొక ఇంటర్వ్యూ సెలెక్ట్ ఖచ్చితంగా సెలెక్ట్ అవుతాను, ఆ ఇంటర్వ్యూలో ఖచ్చితంగా జాబ్ వస్తుంది నాకు, ఖచ్చితంగా నా పేదరికం పోతుంది. సో కష్టపడడం అనేదే, కష్టపడకపోవడం అనేదే పేదరికం అని చెప్పగానే వాళ్ళు కొంచెం అవాకయ్యారనమాట. ఆ ఒకటే కాదు సార్, నాకు ఇంకొకరికి పక్కన వాళ్ళకి సహాయం చేయకపోవడం కూడా పేదరికమే. ఎందుకంటే నేను ఒకళ్ళ ద్వారా, మా దైవజనరాల ద్వారా సహా ఒక సహాయం పొందుకొనే నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రావడం బట్టే మీరు నన్ను, నేను ఈ స్థితిలో మీ ముందు కూర్చోగలిగాను. రేపు మళ్ళీ నేను ఇక్కడికి రాగలను, ఇక్కడ ఈ జాబ్ రాకపోయినా కూడా నాకు వచ్చిన తర్వాత నేను ఇంకొకరికి సహాయపడగలను. సహాయపడితే పేదరికం ఉండదు కదా సార్, ఖచ్చితంగా పేదరికం పోతుంది అని కూడా చెప్పాను. దానికి కూడా కొంచెంసేపు ఆలోచించారు. మూడవదిగా దేవుడు నమ్మకపోవడం ముఖ్యమైన పేదరికం సార్ అని చెప్పాను. ఎందుకంటే దేవుడు చాలా అద్భుతాలు చేశాడు సార్ నా జీవితంలో. ఒక ఇప్పటి వరకు నన్ను మంచి స్థితిలో తీసుకొచ్చాడు, చాలా అద్భుతాలు చేశాడు దేవుడు. అలాంటి దేవుడిని నమ్మకపోతే నేను ఏ స్థితిలో ఉండేవాడినో, ఆ, చాలా ఆ, పేదరికంలో ఉండేవాడిని. ఇప్పుడు దేవుడిని నమ్మి ఇంతవరకు వచ్చాను కాబట్టి నేను ఇంత మంచి స్థితిలో ఉన్నాను. రేపు ఇంకా మంచి స్థితిలో ఉంటాను కాబట్టి నా పేదరికం తొలగిపోయినట్లే అని చెప్పాను. చెప్పగానే ఇంకా ఇంకా చాలాసేపు ఆలోచించాను. నెక్స్ట్ క్వశ్చన్ ఏం లేదు, ఓకే నువ్వు you can go అని చెప్పారు. నాకు అ- అక్కడ మళ్ళీ ఇంకొకసారి అర్థమైంది, ఏమని, రాదని కాదు, ఖచ్చితంగా ఈ జాబ్ వస్తుందని. దేవుడు నా మనకి స్తోత్రం. అనుకున్నట్లుగానే నిజంగానే సెలెక్ట్ అయ్యాను అనమాట. ఆ రోజు ఆ ఇంటర్వ్యూలో ఖ- నిజంగానే అనుకున్నట్లుగానే సెలెక్ట్ అయ్యాను అనమాట. సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయ్యి ఒక మంచి స్థితిలో నేను ఈ రోజు మీ ముందున్నాను. దేవుడు నన్ను ఇంత మంచి స్థితిలో ఉంచినందుకు దేవునికి కృతజ్ఞతా స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా ఫ- మా అమ్మ ఫస్ట్లో ఆమ్, అటెండర్, ఒక కాలేజీలో అటెండర్గా చేసి టీలు, కాఫీలు, బుక్స్ అవన్నీ అందించే స్థితి మాది. అలాంటి స్థితిలో ఈ రోజు దేవుడు నన్ను ఎలా నిలబెట్టాడు తెలుసా? నా కింద ఒక ఇద్దరు అటెండర్లు, ఇద్దరు క్లర్కులు, ఇద్దరు ఆఫీసర్లు, నా పైన ఒకే ఒక మేనేజర్ అట్లుగా మంచి స్థితిలో దేవుడు నన్ను నిలబెట్టాడు. దీని అంతటికీ కేవలం ప్రధానమైన కారణం, ముఖ్యమైన కారణం ఒకటే నేను చెప్పగలను, ఏంటంటే మందిరానికి రావడం, ఈ మందిరం చేత నేను పట్టుబడడం. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. మందిరంలో నేను పట్టుబడకపోతే, ఈ మందిరంలో నేను పట్టుబడకపోతే దేవుని దృష్టిలో పడేవాడిని కాదు, దేవుని దగ్గర నేను ప్రార్థన చేసుకునేవాడిని కాదు, ఆంటీ ద్వారా సహాయం పొందుకునేవాడిని కాదు, ఇంత మంచి స్థితిలో అస్సలు ఖచ్చితంగా ఉండేవాడిని కాదు. కేవలం ఈ మందిరానికి రావడం ద్వారానే నేను ఇంత మంచి స్థితిలో ఉండగలిగాను అనమాట. కాబట్టి యవ్వనస్తులు మీరంతా కూడా ఖచ్చితంగా ప్రతి యవ్వన యవ్వనస్తుల కూడికి మీరు రావాలి ఖచ్చితంగా. తప్పని తప్పకుండా ఆంటీ చెప్పే అమూల్యమైన వాక్యాలు, ఆంటీ ద్వారా దేవుడు మాట్లాడే అమూల్యమైన మాటలు మీరందరూ పాటించాలి. పాటించి మీరందరూ ఒక మంచి విజయాన్ని సాధించాలి.